Hello everyone, welcome back to our channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి అద్దిరిపోయే గుడ్డు పులుసు అండి. ఈ తీరులో ఒక్కసారి గుడ్డు పులుసుని చేసి చూడండి, చాలా రుచిగా ఉంటుంది. మళ్ళీ మళ్ళీ ఇలానే చేసుకుంటారు, అంత రుచిగా ఉంటుందండి. ఫస్ట్ ఇప్పుడు రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాం. పులుసు కోసం నేను పన్నెండు గుడ్లని తీసుకున్నానండి. ఈ గుడ్లన్నిటిని ఉడకబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని కడాయిలోకి మూడు పావులు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి రెండు పెద్ద సైజు ఉల్లిగడ్డల్ని ఇలాగా సన్నగా కట్ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు ఈ ఉల్లిపాయలన్నిటిని ఫ్రై చేసుకోవాలి. త్వరగా ఫ్రై అవ్వడానికి కొద్దిగా ఉప్పుని వేసుకోవాలి. ఉప్పుని వేస్తే త్వరగా ఫ్రై అయిపోతాయి. చూడండి, ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి బ్రౌన్ ఆనియన్స్. ఇప్పుడు వీటన్నిటిని ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లోకి మూడు పెద్ద సైజు టమాటాలని ఇలాగ కట్ చేసుకోవాలి. అలాగే గుప్పెడు జీడిపప్పు, అలాగే మనం ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్న బ్రౌన్ ఆనియన్స్ని తీసుకోవాలి. ఈ మూడు మిక్సీలో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకొని కాసేపు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక అరకప్పు పెరుగులో ఒక స్పూన్ కారం, అలాగే ఒక హాఫ్ స్పూన్ పసుపు, రెండు స్పూన్ల ధనియాల పొడిని వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇలాగ కలుపుకున్నాక కాసేపు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఉడికించిన గుడ్లన్నిటినీ ఇలాగ ఘాట్లని పెట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా నాలుగు వైపులా ఘాట్లు పెట్టుకోవాలి. ఇలాగా అన్ని గుడ్లకి ఘాట్లు పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ముందుగానే వేయించి పెట్టుకున్నాం కదా, ఆయిల్లోనే కొద్దిగా ఉప్పు, కొద్దిగా కారం, కొద్దిగా పసుపు, ఈ మూడింటిని వేసుకొని మనం ఉడికించి పెట్టుకున్న గుడ్లని వేసుకొని కాసేపు ఫ్రై చేసుకోవాలి. చాలా జాగ్రత్తగా ఫ్రై చేసుకోండి, లేకపోతే గుడ్లు విరిగిపోతాయి. చూడండి, ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని మరొక పావు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్లోకి ఒకటి కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అందులోకి ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని పచ్చివాసన పోయేంతకు ఫ్రై చేయాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కరివేపాకుని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా మిక్సీ జార్లో ఉల్లిపాయ పేస్టు, అది కొన్ని వాటర్ వేసుకొని పేస్ట్ని ఇందులోకి వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక ఐదు నిమిషాల సేపు ఉడకనివ్వాలి. చూడండి, ఐదు నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. పెరుగు మిశ్రమము ఇందులోకి వేసుకొని కొన్ని వాటర్ వేసుకొని పులుసుని బాగా ఉడికించుకోవాలి.
చూడండి, ఉడకడం అయితే స్టార్ట్ అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కొత్తిమీరని వేసుకొని పులుసుని బాగా మరిగించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ గరం మసాలా, ఒక హాఫ్ స్పూన్ ఉప్పుని వేసుకొని పులుసుని చక్కగా మరగనివ్వాలి. చూడండి, పులుసు మరగడం అయితే స్టార్ట్ అయిపోయింది. ఇలాగా మరుగుతున్న పులుసులోకి మనం ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న గుడ్లని వేసుకోవాలి. ఇలాగ వేసుకొని ఒక ఐదు నిమిషాల సేపు లో ఫ్లేమ్ మీద వీటన్నిటిని ఉడికించుకోవాలి. చూడండి, మంచిగా ఉడుకుతుంది. ఒక ఐదు నిమిషాలు ఇలాగ కలుపుతూ ఉడికించుకోవాలి. పులుసుకు ఉడికే కొద్దీ మంచి రుచి అనేది వస్తుందండి. చాలా బాగుంటుందండి ఈ పులుసు. చపాతీలో కానివ్వండి, అలాగే అన్నంలో కానివ్వండి, బగారా రైస్లో కానివ్వండి, చాలా టేస్ట్గా ఉంటుందండి. అంతేనండి, గుడ్డు పులుసు అనేది రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. చాలా రుచిగా ఉండే గుడ్డు పులుసు రెడీ అయిపోయింది. మీకు ఈ వీడియో నచ్చితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరికొన్ని వీడియోస్ చూడడానికి మన ఛానల్ని ఫాలో కండి. Thank you for watching.